5 సంవత్సరాల బాండ్ రాసుకుందన్న, వేరే సినిమా చేయడానికి ఛాన్స్ లేదన్న అనుకోవచ్చు అన్న. నిజంగా ఏంటంటే చాలా మంది కూడా ఈవెన్ Pawan Kalyan ఫ్యాన్స్ కూడా ఆ ప్రీ రిలీజ్ ఈవెంట్ లో ఓజీ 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 అంటుంటే డైరెక్టర్ ఫీల్ అయ్యిండు, అరే ఓజీ మనదే, Hari Hara Veera Mallu కూడా మనదే, ఇది కూడా పెద్ద బడ్జెట్ మూవీ, ఇది కూడా చాలా ఎక్కువ డబ్బులతో పెట్టాము, ఇది కూడా పాన్ ఇండియా మూవీ, దీన్ని కూడా ఎందుకు పట్టించుకోవచ్చు, అట్లీస్ట్ ఒకసారి వీరా వీరా అని తన డైరెక్టర్ రిక్వెస్ట్ చేసిండు. సో చూడండి పాపం నిధి అగర్వాల్ హీరోయిన్ తనం 5 సంవత్సరాల బాండ్ రాసుకుందన్న, వేరే సినిమా చేయడానికి ఛాన్స్ లేదను. అయినప్పుడు ఈ సినిమా కోసం ఈ సినిమా మళ్ళీ మళ్ళీ రాదు, Pawan Kalyan తోటి మంచి అదృష్టం అని ఫీల్ అవుతాను. ఈ సినిమా కోసం ఇంతగా అంటే తన సినిమాని తన భుజం మీద వేసుకొని ఒక్క రోజు 16 ఇంటర్వ్యూలు వేసిందన్న. సో తనకే Pawan Kalyan కి కొద్ది బాగా అనిపించి, అరే ఒక అమ్మాయిని ఈ రకం ఇబ్బంది ఉండటం కష్టమని నేను డిప్యూటీ సీఎం అయిన తర్వాత కొద్ది పాలిటిక్స్ బిల్స్ ఉన్నప్పుడు కూడా సో ఢిల్లీకి రాజున తల్లి కొడుకు అన్నట్టుగా నేను సినిమా ఫీల్డ్ వచ్చిన, నాకు ఈ రోజు నా సక్సెస్ అవ్వడానికి కారణం కూడా సినిమా అని మళ్ళీ వచ్చి ఈ రోజు నిన్న మీరు చూసారన్న 10 o'clock separate meeting పెట్టారు పార్క్ హయాత్ లో ఓన్లీ ప్రెస్ వాళ్ళతో. దాన్ని బట్టి అర్థం చేసుకుంటూ తనకి ఎంత సినిమా అంటే ఎంత పిచ్చి అనేది దాన్ని బట్టి శిల్పరామ ప్రోగ్రామ్ ఉన్నప్పుడు కూడా ఈ రోజు ప్రోగ్రామ్ పెట్టిందంటే అర్థం చేసుకోవచ్చు. సినిమా ఈ రోజు అన్న నాకు నమ్మకం బడ్జెట్ వచ్చిందంటే Pawan Kalyan మాట అయిపోయినా 18 నిమిషాల్లో నేను కూడా సినిమాలో కొరియోగ్రాఫ్ చేసిన, నేను ఒక చేశాను, దాన్ని బట్టి ఒక ఎక్స్పెక్టేషన్ పెరిగిందన్నమాట. ఎప్పుడు చూసినా ఓజీ కాదన్న, ఓజీ సుజిత్ ఉన్నాడు, ఇంట్లో బాబీ డియోల్ ఉన్నాడు, 100% బాబీ డియోల్ ఉన్నాడు, Pawan Kalyan ఉన్నాడు, నిధి అగర్వాల్ ఉంది, చాలా పెద్ద మూవీ. 100% ఈ సినిమా మాత్రం రికార్డు తిరిగి రాస్తాను నమ్మకం నాకు కలిగిందన్న.
సో మరి Pawan Kalyan గారు ఈవెంట్ లో ఒక మాట అన్నారు, ఏంటంటే నాకు చాలా పెద్ద పెద్ద రాజకీయ నాయకులు తెలుసు, కానీ నాకు సినిమా చేస్తేనే డబ్బులు వస్తాయి అన్నారు.
ఓకే,
సో కలెక్షన్స్ పరంగా అటు ఇటు అవ్వచ్చు అనే ఉద్దేశంతో అన్నారు అనుకోవచ్చు అన్న.
అవును, అట్లని కాదన్న, నా రేంజ్ నేను అందరికి తెలిసి ఉండొచ్చు, కానీ నాకున్న ఫేమ్ బట్టి పాపం డైరెక్టర్ నన్ను ఏం నమ్మి బట్టి ఏమి నమ్మి సినిమా తీసిన ఎంత పెద్ద డబ్బులు పెట్టాను అనుకున్నాను. ఏంటంటే అది గొప్పదనం అన్న. నా రేంజ్ సినిమా తక్కువ ఉండొచ్చు, నాకు నా ముఖానికి I mean పెద్ద హిట్ కాకపోయినవచ్చు, I mean ఎక్కువ కలెక్షన్ రాకపోవచ్చు, ఆ రకంగా అని ఉండొచ్చు. కానీ ఒక రేట్ ఏంటంటే తన యొక్క స్టామినా గురించి తగ్గింపు తత్వంతో చెప్పిండు. కానీ ఫ్యాన్స్ వల్ల ఒక క్యూరియాసిటీ పెరిగిందన్నమాట. అరే మా అంత పెద్ద హీరో అయినప్పుడు కూడా ఇంత తగ్గింపు తత్వమా, ఇంత తక్కువతో మాట్లాడుతున్న ఫీలింగ్ తోటి 100% ఈ సినిమా కూడా చాలా మంది Pawan Kalyan ఫ్యాన్స్ కూడా ఈసారి మాత్రం మంచి హిట్ కొట్టడానికి చాలా సిద్ధంగా ఉన్నాం మనం.
బజ్ లేదని కాదు, ఇప్పుడు ఇన్ని సంవత్సరాల తర్వాత గ్యాప్ వచ్చి సినిమా తీయడం అనేది జరిగింది రాజకీయంలో ఉండటం వల్ల. సో ఆయన కనపడితే కొంచెం బజ్ పెరిగిద్ది, నాకు ఎవరో ప్రమోట్ చేయడం ఎందుకు, నాకు నేనే చేసుకుంటా అని ఆయన ముందుకు రావడం జరిగింది ఆడియన్స్ ముందు.
సో మరి ఈ మాట కూడా చెప్పారు ఈవెంట్ లో, నాకు చాలా మంది రాజకీయ నాయకులు తెలుసు, కానీ నాకు సినిమాల పరంగానే డబ్బులు వస్తాయి, మరి కలెక్షన్స్ ఎక్కడైనా కింద మీద అవుతాయనే ఉద్దేశంతో అన్నారు అనుకో.
అంటే చిన్న లాజిక్ ఏంటంటే ఆయన చెప్పిన విధంలో మీరు ఎలా తీసుకోవాలంటే రాజకీయం వేరు సినిమా వేరు అని చెప్పడం అయితే జరిగింది. సో సినిమా దగ్గరికి వచ్చేటప్పటికి ఆయన నేనే చేసుకుంటా, ప్రమోషన్ నాకు అక్కర్లా, రాజకీయం పరంగా చేసుకోవాలంటే ఆయన ఎంతో మందితో చేపించవచ్చు, నాగబాబు గారు కానివ్వండి, చిరంజీవి గారు కానివ్వండి, రామ్ చరణ్ చాలా మంది ఉన్నారు. సో చేపించవచ్చు. కానీ ఎవరు కూడా ఇప్పుడు దాకా ఒక ట్రీట్ కూడా పెట్టాల సినిమా గురించి. ఎందుకు పెట్టాల? ఆయనకి ఆయనే ముందుకు వచ్చి ఏంటో చూపించుకుందామని మరొకసారి చూస్తున్నాడు.
అంటే ఎక్కడ కూడా Hari Hara Veera Mallu గురించి చెప్పలేదు, ఇన్ని డేస్ నుంచి ఓజీ ఓజీ గురించే చెప్పారు ఎక్కడ కూడా, మరి ఎందుకు అంటారు?
ఎందుకు అంటే ఈ సినిమా ఒక తుఫాన్, కంటెంట్ అలా ఉంది, డైలాగులు అలా ఉన్నాయి. ఆ డైలాగులు కూడా ఎలా ఉన్నాయి అంటే కొంతమందిని చెప్పకూడదు పేర్లు, సినిమా వచ్చాక వాళ్ళే ట్రోల్ చేస్తారు కాబట్టి. సో అలా ఉంటాయి. ఇది ఒక మరొక గబ్బర్ సింగ్ అనుకోండి,
మరి ఆపోజిషన్ పార్టీ వాళ్ళు ఈ సినిమాని బ్యాన్ చేస్తాం, ఎవ్వరం కూడా చూడమని అంటున్నారు, మీరేమంటారు?
అంతే. ఇక సినిమా కనపడిద్ది ఒక్కొక్కరికి పోసుకుంటారు. ఆ వర్డ్ వాడకూడదు యూట్యూబ్లో, కొన్ని గైడెన్స్ మారింది కాబట్టి అందుకని నేను ఇలా చూపించా. సో ఎవరికైనా సరే తడిసిపోద్ది, వెయిటింగ్ అంతే.
వెయిటింగ్. సో ఇప్పుడు మొన్న ప్రమోషన్కి వచ్చినప్పుడు Pawan Kalyan గారు వచ్చిన కాస్ట్యూమ్ ఎలా అనిపిస్తుంది అంటే వెరీ సింపుల్, నా సినిమా నేను ప్రమోట్ చేసుకోవాలని ఇలాగ వచ్చారు, ఒక డిప్యూటీ సీఎం లాగా రాలేదు.
ఆయన ఒక కామన్ బాయ్, ఇప్పటికైనా సరే ఒక కామన్ బాయ్ లాగే మేము చూస్తాం. ఒక హీరోగా ఇండస్ట్రీ ఒక తోపు, ఆయన ఒక రాజకీయంలో ఉన్నాడు, ఆయన చూడం. ఒక కామన్ మ్యాన్, ఒక ఫ్యాన్స్ దగ్గరికి ఒక కామన్ మ్యాన్ గానే వచ్చాడు. దానికంటే ఏం కావాలి చెప్పు Pawan Kalyan ఫ్యాన్స్ కి? That's it.
So మరి ఈ సినిమా ఎన్ని కోట్లు కలెక్ట్ చేస్తారు ఫస్ట్?
ఎన్ని కోట్లు చేస్తుంది అన్నది అసలు మనం చెప్పలేము, అది ఆడియన్స్ చేతిలో ఉంటది. కంటెంట్ మంచిగా ఉందంటే Pawan Kalyan కాదు ఎవరైనా సరే ఆ సినిమా ముందుకు వెళ్ళిపోద్ది.
మూవీ అయితే కన్ఫామ్గా హిట్ అయింది. మేము చాలా ఒక 3 ఇయర్స్ నుంచి వెయిట్ చేస్తున్నాం. ఇప్పటికి 3 టైమ్స్ ఏమో పోస్ట్ పోన్ అయినట్టుంది. ఈసారి అయితే కన్ఫామ్ రిలీజ్ అయింది. బాక్స్ ఆఫీస్ బద్దలు అవడం ఖాయం. మేమైతే కన్ఫామ్ రిలీజ్ రోజు వెళ్ళాలని అనుకుంటున్నా. టికెట్స్ దొరుకుతాయి లేదని కొంచెం డల్ ఉంది, దొరికితే బాగుంది.
ట్రై చేశారా టికెట్స్కి?
నేను ట్రై చేయాలి, చేయాలా ఇంకా కొంచెం ఈ 2 డేస్ వరకు వెళ్ళా, నేను ట్రై చేయాలి.
చేస్తున్నా
ఇవాళ నుంచి చూడాలి.
అంటే బ్రో సినిమాకి బజ్ లేదు కదా, మరి హిట్ కొట్టే ఛాన్సెస్ ఉన్నాయంటారు?
బజ్ ఎందుకు లేదన్నా, ఉందన్న బజ్. Pawan Kalyan ఇంక దానికి బజ్ దేనికి?
అంటే సినిమాకి బజ్ లేదని చెప్పేసి ఆయన సినిమాని ఆయన ప్రమోట్ చేసుకోవడానికి వచ్చారు. అంటే ఏ సినిమా కూడా ఇప్పటివరకు ప్రమోట్ చేయలేదు వచ్చి. సో స్పెషల్ గా ఈ సినిమాకి వచ్చారు కాబట్టి బజ్ లేదు కాబట్టి ఆయన సినిమా ఎక్కడ ఫ్లాప్ అయిపోతుందో అనే ఉద్దేశంతో Pawan Kalyan గారు దాన్ని ప్రమోట్ చేయడానికి వచ్చారు అని చెప్పి జనాల అభిప్రాయం, మీరేమంటారు?
బజ్ లేదు అనేది నాకైతే తెలియదు. బజ్ ఉంది, Pawan Kalyan ఉంటే చాలు. కాకపోతే అది ఇప్పటికీ 3-4 టైమ్స్ పోస్ట్ పోన్ అయింది. అంటే అది రిలీజ్ అయ్యిద్దనే హోప్స్ కొంచెం ఫ్యాన్స్ తగ్గింది. ఈసారి సినిమాకి నేనున్నానే హోప్ ఇవ్వటానికి వచ్చారు అంతే. బజ్ లేకుండా ఉండదు ఆయన.
అంటే ఆయన ఈవెంట్ లో ఒక మాట కూడా అన్నారు, నాకు ఎంతమంది రాజకీయ నాయకులు తెలుసున్నా కూడా నేను సినిమా చేస్తేనే నాకు పైసలు వస్తాయి అని అన్నారు.
అవునవును అన్నారు. అవును,
ఈ మాట ఎందుకు అన్నట్టు, కలెక్షన్స్ ఎక్కడన్నా తగ్గుతాయి అనే ఉద్దేశంతో అన్నట్టుగా ఉందా అనిపిస్తుందా మీకు?
లేదు సినిమా మీద ప్రేమతో. ఆయన సినిమా అంటే ఇష్టం అని చెప్పారు కదా. ఆయనకి దేశవ్యాప్తంగా రాజకీయ నాయకులు తెలిసిన సినిమాకి వస్తా సినిమా చేస్తానని అన్నాడు. సినిమా మీద ఇష్టం ఉంది కాబట్టి వచ్చారు ఆయన.
అన్న ఇంకొక విషయం అన్న, ఇప్పుడు అంటే ఇప్పుడు ఆయన తర్వాత వచ్చిన హీరోస్ అందరు కూడా 100 కోట్లు 1000 కోట్ల వరకు కలెక్ట్ చేస్తున్నారు. బట్ ఈయన ఇప్పటి వరకు ఒక్కసారి కూడా 100 కోట్లు కలెక్ట్ చేయలేదు. అందుకే ఇప్పుడు ఆయన 100 కోట్లు కలెక్ట్ చేయాలని చెప్పేసి రంగంలోకి దిగారు అని చెప్పేసి కూడా అంటూ ఉన్నారు. నిజమేనా ఏంటి?
కలెక్షన్ చేస్తుంది, 100 కాదు ఎక్కువే చేస్తుందిలే. కానీ అంటే ఆయన పాలిటిక్స్ లో బిజీగా ఉండు కదా, వాటి పరంగా సినిమా మీద పెద్దగా దృష్టి పెట్టలేదేమో. కన్ఫామ్ ఇది కొట్టిద్ది, బాగానే వస్తుంది.
కానీ మరి దీని గురించి ట్రోల్ అవుతుంది అన్న, ఇంతవరకు కూడా 100 కోట్లు కలెక్షన్ లేదు, అప్పుడు ఈయన కొడతారా అయ్యింది అని చెప్పేసి కొంతమంది ట్రోల్ చేస్తూ ఉన్నారు.
ట్రోలు అది కూడా ప్రమోషన్ అనుకోండి. ట్రోల్ చేసే వాళ్ళకి ఏమైంది, ఆ Pawan Kalyan గురించి అయినా కింది స్థాయి వాళ్ళకి అర్థం కాదు. మినిమం Pawan Kalyan ఫ్యాన్ అయి ఉండాలి.